మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
రోగనిరోధక శక్తిని పెంచుకోవాలంటే మొదటగా మంచి జీవన విధానాన్ని అలవర్చుకోవాలి. అంటే మంచి ఆహారపు అలవాట్లు, శరీరానికి తగిన వ్యాయామం, విశ్రాంతి, తగినంత నిద్ర, పోషక విలువలతో కూడిన ఆహారం వంటి ముఖ్యమైన లక్షణాలను అలవర్చుకోవాలి. రోగనిరోధక శక్తిని ఎలా పెంచుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. విటమిన్లు, ఖనిజ లవణాలు ఎక్కువగా ఉండే పోషకాహారాన్ని తీసుకోవాలి. విటమిన్ ఏ ఇన్ఫెక్షన్కు సంబంధించిన వ్యాధులను దరిచేరనీయదు. Vitamin B2 bacteria infection శరీరంలో చేరకుండా పోరాడుతుంది. విటమిన్ C వైరస్ల మీద పోరాడి ఇన్ఫెక్షన్ రాకుండా చూస్తుంది. నిమ్మ, నారింజ మరియు టమాటా, బంగాళాదుంప వంటి కాయగూరల్లో ఇది లభిస్తుంది. వీటితో పాటు vitamin D, vitamin E, zinc కూడా తగిన మోతాదులో తీసుకుంటూ ఉండాలి. ఖర్జూరాలు రోజు 3 నుంచి 4 తీసుకుంటూ ఉంటే శరీరానికి సరిపడే జింక్ అందుతుంది. గుడ్లు, మాంసం, పాలు, పెరుగు, బీన్స్ మరియు సీ ఫుడ్స్లో ఎక్కువగా జింక్ ఉంటుంది. శరీరం కోల్పోయిన యాంటీబాడీ కణాల పునర్నిర్మితంలో జింక్ ముఖ్య పాత్ర పోషిస్తుంది. రోగనిరోధక వ్యవస్థ సక్రమంగా పనిచేయాలంటే ప్రతిరోజు సరిపడు వ్యాయామం చేయాలి. దీనివల్ల తెల్ల రక్త కణాలు చురుగ్గా పనిచేసి ఇన్ఫెక్షన్లు దరిచేరకుండా ఉంటాయి. జీర్ణాశయంలో ఉండే బ్యాక్టీరియాలను నిర్మూలించాలి అంటే రోజూ పెరుగు తినడం తప్పనిసరి. మానసిక ప్రశాంతత చాలా చాలా ముఖ్యం. మానసికంగా చాలా దృఢంగా ఉండాలి. లేకుంటే రోగనిరోధక శక్తి కూడా క్షీణిస్తుంది. శరీరానికి శ్రమతో పాటు విశ్రాంతి, తగినంత నిద్ర లభించేలా రోజువారీ అలవాట్లు ఉండాలి. ఆయా కాలాల్లో లభించే పండ్లు అంటే సీజనల్ ఫ్రూట్స్ తింటూ ఉంటే రోగనిరోధక శక్తి పెరుగుతుంది. వెల్లుల్లి, గ్రీన్ టీ, పుట్టగొడుగులు, అలోవెరా వంటివి రోగనిరోధక వ్యవస్థను పెంపొందిస్తాయి. అన్నిటికంటే ముఖ్యంగా ధూమపానం, మద్యపానం వంటి అలవాట్లకు దూరంగా ఉండాలి. కొన్ని చిన్న చిన్న చిట్కాలతో రోగనిరోధక శక్తిని ఎలా పెంచుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఒక బౌల్ తీసుకుని అందులో కొన్ని ఐస్ క్యూబ్స్ వేయాలి. అందులోనే కొన్ని చల్లని నీళ్లు పోయాలి. ప్రతిరోజు పడుకునే ముందు పాదాలు అందులో ఓ 15 నిమిషాలు ఉంచాలి. ఇలా చేయడం వలన రోగనిరోధక శక్తి బలోపేతమవుతుంది. దాంతోపాటు కొన్ని అంటువ్యాధులను నివారించవచ్చునని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. ఇలా చేయడం వలన శరీరంలో తెల్ల రక్త కణాల సంఖ్య పెరుగుతుందని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. తెల్ల రక్త కణాలు రోగనిరోధక శక్తిని పెంచి వ్యాధుల బారి నుంచి రక్షిస్తాయి. ఇలా చేసే సమయంలో శరీరం తనని తాను వెచ్చగా ఉంచే ప్రయత్నం చేస్తుంది. జీవక్రియ రేటు పెరుగుతుంది. దాంతో రోగనిరోధక శక్తి పెరిగి శరీరం ఎంతో ఆరోగ్యవంతంగా ఉంటుంది. చల్లని నీళ్లలో ఈత కొట్టడం శరీరానికి ఎంతో మేలు చేస్తుందని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. ఇలా చేయడం వలన వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుందని అధ్యయనాలు చెప్తున్నాయి. రోజూ పడుకునే ముందు చల్లని నీళ్లలో పాదాలు ఓ 15 నిమిషాలు ఉంచటం వలన వ్యాధి నిరోధక శక్తిని పెంచుకోవచ్చు.